నలుగురు దొంగలు. Hi friends, welcome back to our channel D S kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా, వినండి. అనగనగా పూర్వం మేఘల రాజ్యానికి రాజు నందనుడు. అతనికి తన తండ్రి వారసత్వం నుంచి ఆ రాజ్యం వస్తుంది. తన తండ్రి కూడా చాలా మంచిగా పరిపాలించాడు రాజ్యంని. ఇంకా ఇతను కూడా తన తండ్రి బాటలోనే నడవాలని చాలా మంచిగా రాజ్యాన్ని పాలిస్తూ ఉన్నాడు. రాజ్యం ఎంతో అభివృద్ధి చెందాలని అహర్నిశలు ఎంతో మంది మంత్రులతో వాళ్ళతో వీళ్ళతో భేటీ చేసి ఎప్పుడూ రాజ్యంని ఎలా అభివృద్ధిలో ఉంచాలి అనే ఆలోచిస్తూ మంచిగా రాజ్యాన్ని ముందుకు తెస్తూ ఉండేవాడు. ఇంకా కరువు, అతివృష్టి, అనావృష్టి ఇవన్నీ వచ్చినప్పుడు కూడా ప్రజల మీద ఎలాంటి భారం వేసేవాడు కాదు నందనుడు. ఇక ఈ మేఘల రాజ్యంని ఒక్క సమస్య పట్టి పీడిస్తుంది. ఆ సమస్య ఏంటో కాదు, దొంగలు. నలుగురు దొంగలు ఉన్నారు. వారు ఈ మేఘల రాజ్యంని ప్రశాంతంగా ఉండనివ్వటం లేదు. ఎప్పుడు దొంగలిస్తూనే ఉండేవారు. చీకటైతే ఇంకా ఎక్కువగా దొంగలించేవారు. ఈ నలుగురు మా మారు పేర్లు పెట్టుకొని ఉండేవారు. ఒకరు దేవుడు, ఇంకొకరు భగవంతుడు, ఒకరేమో స్వామి, ఇంకొకరేమో సృష్టికర్తలు. ఇలా ఈ నలుగురు మారు పేర్లు పెట్టుకొని ఈ జనాల్లో కలిసిపోయి దొంగతనాలు చేస్తూ ఎవరికి అనుమానం రాకుండా మేఘల రాజ్యంని ఎంతో హింసిస్తూ ఉండేవారు. ఇంకా ఈ దొంగల గురించి మహారాజు నందనుడు ఎన్నెన్నో చేస్తాడు. ఎంతోమంది సైనికులని కాపలా పంపిస్తాడు. జనాలకి కూడా చెప్తాడు, ధైర్యంగా ఉండాలి, మంచిగా వాళ్ళని పట్టుకోండి, ఎప్పుడు సైనికులు ఉంటూనే ఉంటారు, రాజ్యంలో తిరుగుతూనే ఉంటారు, మీకు ఎవరన్నా అనుమానాస్పదంగా ఉంటే సైనికులకి సమాచారం ఇవ్వండి, నాకు సమాచారం ఇవ్వండి అని ఎన్నో చేశాడు. కానీ దొంగలు మాత్రం దొరకలేదు. ఇంకా చివరికి రాజే ఒకరోజు ప్రజలలో కలిసి ఒక రోజంతా ఉన్నా కూడా దొంగలు మాత్రం రాజుకి చిక్కలేదు. ఇంకా ఇది ఇలా ఉన్నప్పుడు ఆ మేఘల రాజ్యంలో ఒక ముసలమ్మ ఉంది. ఆ ముసలమ్మ అలా తన ఇంట్లో ఉంటుంది. తన ఇంట్లో ఉన్నప్పుడు తనకి ఏవో గుసగుసలు వినిపిస్తాయి. తను బాగా వింటుంది. ఆ ఎవరో కాదు, ఆ దొంగలే. వాళ్ళు వాళ్ళ పే అసలు వాళ్ళ మారు పేర్లు పెట్టుకున్న పేర్లతోని పిలుచుకుంటున్నారు, దేవుడు, భగవంతుడు ఇలా. వాళ్ళు వాళ్ళ పేర్లతోని ఇలా గుసగుసలాడడం ముసలమ్మకి వినిపిస్తుంది. ముసలమ్మకి అనుమానంగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ మీద ముందు నుంచే అందరికీ అనుమానంగా ఉంది. ఇప్పుడు ఇంకా ఈ పేర్లు పెట్టుకొని గుసగుసలు, ఇంకా అనుమానం ముసలమ్మకి ఎక్కువైపోయింది. ఇంకా ముసలమ్మ తన ఇంటి నుంచి బయలుదేరుతుంది రాజు దగ్గరికి. అలా రాజుగారి దగ్గరికి బయలుదేరి రాజుగారికి చెప్తుంది ముసలవ్వ, ఇలా నాకు అనుమానాస్పదంగా మాటలు వినిపించాయి, గుసగుసలు వినిపించాయి అని. ఇంకా రాజుగారు కూడా సరే అవ్వా, సరే ముసలమ్మ, నువ్వు చెప్పినట్టే చేస్తాను, వాళ్ళని ఎలాగైనా పట్టుకుంటాను అని రాజు చెప్తాడు.
ఇంకా మరుసటి రోజు మహారాజు నందనుడు ఆ నలుగురు దొంగల కోసం ఒక వల పన్నుతాడు. ఇంకా ఆ నలుగురు దొంగల్ని పిలిపిస్తారు. నలుగురినే కాదు, అనుమానాస్పదంగా ఉన్న వాళ్ళని అని కొంతమంది చాలామందిని పిలిపిస్తున్నామని చెప్పి ఆ దొంగలని కూడా పిలిపిస్తారు. ఇంకా తర్వాత ముందుగా ఈ దొంగలనే ఆ నలుగురినే రహస్య మందిరంలోకి పిలిపించి రాజుగారు ఎన్నో ప్రశ్నలు వేస్తారు, తికమక ప్రశ్నలు వేస్తారు. ఎన్ని వేసినా కూడా వాళ్ళు దొరకలేదు, నోరు జారలేదు. ఇంకా అలా అరగంట పాటు రాజు వాళ్ళ బుర్రని ఎంతగానం తిన్నా కూడా వాళ్ళు మాత్రం నోరిప్పలేదు. చివరికి రాజుగారు దొంగలిచ్చిన సొమ్ము మొత్తం ఇవ్వాల్సిన పని లేదులే, ఎంతో కొంత ఇవ్వండి అయినా కూడా ఎవరు ఏమీ అనలేదు. ఇంకా ఎంతో కొంత ఇవ్వండి అనే దానికి దేవుడు నోరు జారుతాడు. దేవుడు ఇలా అంటాడు, అమ్మ తోడు రాజా, నాకేమీ తెలీదు, నేనేమి చేయలేదు, అలాంటిది ఒకవేళ జరిగి ఉంటే ఆ భగవంతుడికే తెలియాలి అని అంటాడు. ఇంకా దాని వాళ్ళ గుంపులో ఉన్న భగవంతుడికి ఒక్కసారిగా ఉలిక్కి పడిపోతాడు. ఏంటి వీడు ఇన్నాళ్ళు చేసిన స్నేహంని మర్చిపోయాడా, నింద మొత్తం నా మీద వేస్తున్నాడు ఏంటి అని ఏదో నా మామూలుగా ఏదో వరుస నా మామూలుగా అన్న మాటని తను తనకి అనుకున్నాడు, తననే దేవుడు అంటున్నాడేమో అని అనుకున్నాడు. ఇంకా భగవంతుడు, చూడండి మహారాజా, నేనేమి చేయలేదు, నేరం నా మీద మోపుతున్నాడు, అయినా దేవుడు లేనిది నేనేమి చేయను అని భగవంతుడు అంటాడు. ఇంకా దేవుడు అయ్యో వీడు తప్పు అర్థం చేసుకున్నట్టున్నాడే అని అనుకొని భగవంతుడి వైపు చూస్తూ కన్ను కొడుతూ పళ్ళు కొరుకుతూ ఉంటాడు. భగవంతుడు చూస్తాడేమో, కాదు ఇది తప్పుగా, నువ్వు తప్పుగా అర్థం చేసుకోకని సైగిద్దామేమో అని. కానీ భగవంతుడు చూస్తాడు. చూసినా కూడా ఇలా అంటాడు తన ఆవేశంని ఆపుకోలేక, చూడండి మహారాజా, వీడు నేరం నా మీద మోపి మళ్ళీ నన్ను గుర్రున చూస్తూ కన్ను కొడుతూ పళ్ళు కొరుకుతూ ఎలా చూస్తున్నాడో అని అంటాడు. ఇంకా అసలు విషయం బయటపడిపోయింది. మహారాజుకి అర్థమైపోయింది, అనుమానం ఇంకా పెరుగుతుంది. ఇంకా వాళ్ళిద్దరితో పాటు ఆ మిగిలిన ఇద్దరు స్వామి సృష్టికర్తలు వీళ్ళు కూడా దొరికిపోతారు. ఇంకా వాళ్ళిద్దరికి వాళ్ళ నలుగురికి కారాగ్రహ శిక్ష వేస్తారు. ఇంకా వాళ్ళని ఎంతో కఠినంగా శిక్షించమని ఆదేశిస్తాడు మహారాజు. ఇంకా మీరు మీ సొమ్ముని, మీరు దోచేసిన సొమ్ముని ఎలాగైనా ఇవ్వాల్సిందే, మీరు చెప్పాల్సిందే, లేకపోతే మీకు ఉరి శిక్ష వేస్తాము అని బెదిరిస్తాడు. ఇంకా వాళ్ళు వాళ్ళు దొంగలించిన సొమ్ము కొంత ఉంది, అది ఎక్కడుంది అనే విషయం కూడా చెప్పేస్తారు. ఇంకా మహారాజు ఆ దొంగలించిన సొమ్ము నుంచి కొంత భాగం ఆ ముసలమ్మకి ఇద్దా ఇయ్యాలి అని నిర్ణయించుకుంటాడు. ఆ ముసలమ్మ తన శేష జీవితంలో మంచిగా బతుకుతుంది అని కాస్త ఆ ముసలమ్మకి ఇయ్యాలి అని ప్రకటిస్తారు. ఇంకా ముసలమ్మ ఆనందానికి హద్దులు లేవు, ఎంతో ఆనందపడిపోయింది ముసలమ్మ. ఇంకా ప్రజలు అందరు కూడా ఆనందంగానే ఉన్నారు. ఇంకా మేఘల రాజ్యానికి ఉన్న ఒక్క బెడద పోయింది. ఆ దొంగల్ని కారాగృహంలో వేయిస్తారు మహారాజు. ఇంకా ముసలమ్మకి ఆ దొంగ సొమ్ము పట్టుకునే వరకు రాజ ఖజానాలో ఉన్న సొమ్ముని ఇస్తారు. ఎలాగో ఇంకా దొంగల సొమ్ము దొరికితే మళ్ళీ రాజ ఖజానాలోకే వెళ్తుంది కదా, వెళ్ళాక ప్రజలకి ఇద్దాంలే, ఇప్పటి వరకు ఆ ముసలమ్మకైతే మన దగ్గర ఉంది కదా అని మహారాజు కాస్త సొమ్ముని ఆ ముసలమ్మకి ఇస్తాడు, మంచిగా శేష జీవితం బతకమని. ఇంకా రాజ్యం కోసం మంచిగా చిన్న సలహా అయినా ఎంతో పెద్దగా చే అవసరం వచ్చింది, మీ వల్లనే ఈ దొంగలు కూడా ఒక రకంగా దొరికారు అని. ఇంకా ఆ ముసలమ్మ సొమ్ముని తీసుకొని ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇంకా ఆ రోజు నుంచి మేఘల రాజ్యం కూడా చాలా మంచిగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే ఎప్పుడైనా పరుల సొమ్ము పాడు చేస్తుంది అనే నీతిని ఆ దొంగలు కూడా గ్రహించారు. కాబట్టి మనం కూడా గ్రహిద్దాము. ఇంకా మనం కూడా ఎప్పుడైనా ధైర్యంగా ఉండాలి. ప్రతిదానికి నాకేమవుతుంది, నేనేం చేస్తాను, నేనేం చేయగలనులే అని అనుకోవద్దు. ఆ ముసలమ్మలాగా మనం కూడా ముందుండాలి, ధైర్యంగా మంచిగా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలామందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా స్టోరీ గురించి ఏమన్నా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తి ఆల్ ఒత్తండి. అలా బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week.